అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి సంచలనమైన నిర్ణయాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపెడుతుంది, దేశాల మధ్య వాణిజ్య యుద్ధానికి ఏ విధంగా ఇది దారితీయబోతుంది అన్న ఆ చర్చలోకి కాసేపు వెళ్లకుండా పక్కన పెడితే, బట్ వ్యక్తిగతంగా పర్సనల్గా చాలామంది వ్యక్తుల మీద నేరుగా ఈ నిర్ణయాలు అయితే ప్రభావం చూపెడుతూ ఉన్నాయి. అసలు ఈ వీసా ఉన్నోళ్ళు ఆ వీసా ఉన్నోళ్ళు, వీసా లేనోళ్ళే కాదు, వీసాలు ఉన్నోళ్ళైనా H4 visa ఉందా, H1B ఉందా, గ్రీన్ కార్డు ఉందా, ఇక F1 వీసాదారులు అయితే అసలు సుక్కలు కనిపిస్తూ ఉన్నాయి వాళ్ళకు. ఎప్పుడూ ఏ నిర్ణయం తీసుకొని ఎప్పుడు ఏది లేదని ఉన్న పలంగా బయటకు పంపించేస్తారేమో అని. ఇక్కడేమో లక్షలకు లక్షల కోట్ల కోట్లు బ్యాంకు లోన్లు తీసుకొని పోయారు. అక్కడ ఉండి ఏదో ఒకటి చేసుకుంటేనే ఇక్కడ లోన్లు తీరాలి. మధ్యలో అర్ధాంతరంగా వచ్చేస్తే ఇక్కడ ఈ డబ్బులు కట్టుకోలేరు. H1B visa ఉన్న వాళ్ళు, గ్రీన్ కార్డ్ హోల్డర్లకు కూడా కష్టమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. వాళ్ళు 24 గంటలు వాళ్ళ ఐడెంటిటీ దగ్గరే పెట్టుకోవాలంట. ఎప్పుడు అధికారులను వాళ్ళు పట్టుకొని తనిఖీ చేసినా లేకపోతే భారీగా జరిమానాలు. అది ఒక 2 సార్లు ఉల్లంఘిస్తే నేరుగా ఉన్న పలంగా సూట్ కేసు సర్దుకొని ఇండియాకు పంపించేస్తామంటున్నారు. 24 గంటలు వాళ్ళు చూపించాల్సిందేనట. రకరకాల నిర్ణయాలు చాలా దారుణంగా ఆ నేరుగా వ్యక్తుల మీద ప్రభావం ఎట్లా చూపెడుతున్నాయి. ఇంతకుముందు అమెరికాలో ఉన్నారు అంటే అమెరికాలో అమ్మాయి ఉంది, అమెరికా అబ్బాయి ఉందంటే అటువంటి సంబంధాలకు ఎక్కువ మంది మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇప్పుడు పిల్లనివ్వడానికి కూడా, లేకపోతే అక్కడ పిల్లని పెళ్లి చేసుకోవడానికి కూడా చాలామంది మొగ్గు చూపడం లేదు. ఏమో ఏమున్న పలంగా అక్కడ నుంచి పంపించేస్తారో, పంపించేస్తే మరి ఇక్కడ ఏం అప్పుల కుప్పలు ఉన్నాయో బ్యాంకుల్లో ఆడా ఏడా, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైనా మంచి ఉద్యోగం దొరుకుతుందో దొరకదో, ఎందుకులే అబ్బా అమెరికా సంబంధాలు, ఇక్కడే మంచిగా సెటిల్ అయిన వాళ్ళని చూసుకొని పెళ్లి చేసుకుంటే సరిపోతుందని చెప్పి అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఇక్కడ వాళ్ళని చేసుకుంటే సరిపోతుందిలే, అక్కడ వాళ్ళని చేసుకుని లేనిపోయిన కష్టాలు ఎందుకు అని చెప్పి అమెరికాలో ఉన్నారని అంటే పిల్లనివ్వడానికి లేకుంటే పెళ్లి చేసుకోవడానికి కనుక ఎవరు ఇది ఎక్కువగా మొగ్గు చూపడం లేదు. కొందరు ఇంకా పెళ్ళిళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటున్నారట, అంతా సెట్ అయిన తర్వాత చూసుకుందాంలే, ఇంకా అక్కడ ఏమైనా పాజిటివ్ నిర్ణయాలు వస్తాయేమో అని. ఇప్పటికే కొన్ని పెళ్ళి ఎంగేజ్ చేసుకున్న వాళ్ళు అయితే ఆ పెళ్ళిళ్ళు క్యాన్సిల్ చేసుకుంటూ ఉండడానికి కూడా మీ సర్కిల్ ఎవరికైనా జరిగింది లేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకున్నారు.
అమెరికాలో ఉన్నారంటే భయపడిపోతూ ఉన్నారు. ఎప్పుడు ఎప్పుడు విమానం ఎక్కించి పంపించేస్తారో కట్టుబట్టలతో. ఇంకా ఒకటి రెండు సార్లు ఉల్లంఘిస్తే ఎక్కడ జైల్లో పెడతారు. ఇంకా వాళ్ళు ఒకసారి కనుక సీరియస్ నిర్ణయం వేసుకుని స్టాంప్ వేసి పంపించేస్తే ఆ తర్వాత చట్ట ప్రకారం కూడా రానియమంటున్నారు. అమెరికా హోమ్ల్యాండ్ మినిస్ట్రీ కూడా ఈరోజు ఒక ట్వీట్ పెట్టారు, మీరు అన్నీ సక్రమంగా ఉంటే ఉండండి, లేకుంటే పెట్టాపేడా సర్దుకొని వెళ్ళిపోండి, మేమంతకు మేము మిమ్మల్ని పట్టుకొని పంపించాము అంటే చట్ట ప్రకారం కూడా మళ్ళీ మేము రానియం మిమ్మల్ని అని యుఎస్ హోమ్ల్యాండ్ మినిస్టర్ ఒక ట్వీట్ కూడా చేశారు ఈరోజు. సో మొత్తం మీద ట్రంప్ తీసుకునే నిర్ణయాలు చాలామంది మీద ఇంపాక్ట్ చూపెడుతున్నాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు అంటే ఒక రకంగా గుడ్డలు చించుకున్నంత పనిచేసినటువంటి ఎన్ఆర్ఐలు ఇప్పుడు దేశ నాయకత్వం మీద అసహనం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇన్ని జరుగుతూ ఉన్న కనీసం సంప్రదింపుల ప్రక్రియను ఇనిషియేట్ చేయడము, భారత్ మీద ఇన్ని కఠిన నిర్ణయాలు తీసుకునే విధంగా తీసుకోకుండా ఈడ యుఎస్ని కన్విన్స్ చేసే ప్రయత్నాలు ఏమీ చేయలేకపోయారు. కానీ విశ్వగురు విశ్వగురు అని వరకే ప్రచారం అయితే చేయించుకున్నారు అని ఇన్ని రోజులు నరేంద్ర మోడీ గారిని ఓ బాగా మోసిన ఎన్ఆర్ఐలు అయితే ఇప్పుడు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పెళ్ళిళ్ళు ఆగిపోయిన వాళ్ళు, పెళ్ళిళ్ళు పోస్ట్పోయిన వాళ్ళు, అమెరికా అంటే పెళ్ళిళ్ళు ఏమంటారు పిల్లనివ్వడానికో లేకుంటే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితుల్లో కూడా వీళ్ళ తల్లిదండ్రులు కూడా నరేంద్ర మోదీ గారి మీద, ప్రైమ్ మినిస్టర్ గారి మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులు వీళ్ళే బాగా భుజానికి ఎత్తుకున్నారు, ఇప్పుడు వీళ్ళే అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా వాణిజ్య యుద్ధానికి దారి తీస్తుందా, ఆర్థిక పరిస్థితులు ఎట్లుంటాయి, దేశాల పరిస్థితిని అని పక్కన పెడితే ఫస్ట్ అదిగో ఇండివిజువల్ వ్యక్తులు కూడా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. మరి ట్రంప్ ఈ నిర్ణయాల ఇటువంటి సంచలనం అనే ఈ గోల ఆపుతారా? భారత నాయకత్వం అసలు ఏం చేయబోతుంది ఏం తెలియట్లేదు ఇప్పటికిప్పుడు. జస్ట్ వేచి చూడాలి అంతే.